హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్న మేము car డెలివరీ తీసుకునే లోపే చాలా చీకటి అయితే అయింది. దానికోసం మేము poja చేయించలేకపోయాం నైట్. నెక్స్ట్ డే మార్నింగ్ poja చేయిద్దామని ఈరోజు మార్నింగ్ అయితే temple కి అయితే బయలుదేరాం. నర్సాపూర్ దగ్గర ఉన్న chakarimetla temple కి అయితే వెళ్తున్నాము. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.
అరుణార్కం ప్రభుం శాంతం శ్రీరామ దూతం శిరసా నమామి.
నమామి.
శ్రీరామ రామ రామ రామేతి హరే రామ మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామరామం వరాననే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ తవ కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయతు ప్రభు జయతి అతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేన అభి పాలితః దాసోహం కోసల ఇంద్రస్య రామస్య క్లిష్ట కర్మణః hanuman శత్రుః సైన్యానాం నిహంత మారుత ఆత్మజః రాజారామచంద్ర భగవానికి ఆంజనేయ భగవానికి సీతారామచంద్ర స్వామి మహారాజకి ఏకాదశ రుద్రస్వరపదరే సీతా సమేత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహకారం ఆంజనేయ స్వామి దేవతా ప్రతిష్ఠా సహకార హనుమతే నమో నమః.
రామేతి హరే రామ మనోరమే సహస్ర నామ తత్తుల్యం తత్తుల్యం రమానమే అసాధ్య స్వామిన్ అసాధ్యం తవ సింధు జయతే రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో అభి పాలితః దాసోహం జై. జై.
ఇద్దరు పిల్లల పేరు చెప్తున్నాను.
జాహ్నవి జాన్విక.
జాహ్నవి నామేత జాహ్నవికా నామధేయస్య జన్మదిన సాంగత్వేన నూతన వాహన పూజా సమయజమానస్య జన్మదిన సాంగత్వేన అర్చన పూజాంతకర్షే hanuman అంజనా సుహర్వాయుపుత్ర మహాబలః రామేశ్వర గంగాక్ష అమిత విక్రమహావత విక్రమ శివా sri సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవదర్పః రామసీతా నామాని భవేత్. సహకారాంజనేయ స్వామి భగవానికి మంగళం కోసలేంద్రాయ మహనీయ.
జై.
స్వీట్ ఏమన్నా తెచ్చిందా? పండ్లు స్వీట్ ఏం తెలియదు.
నేను స్వీట్ మర్చిపోయిన వాడిని.
స్వీట్ మర్చిపోయినా.
హాయ్. ఇక్కడ అమ్మదా అమ్మదు.
శ్రీరామ నీకు పాప ఇద్దరు.
నిన్నే చూస్తుంది మా బంతులే.
వస్తావా?
ఇల్లుట్లోకి పోదామా అంటే మనం
రెండు మరి రెండు అంటే.
ఇంకొక ఆయన రాలేడు.
గ్రామోద్భవస్య. ఇది ఎవరు బండి? బండపోతంపల్లి గ్రామోద్భవస్య యజమానస్య. గోత్రం చెప్తున్నాను.
ఉప్పలలో పోతుంది.
ఉపల గోత్రోద్భవస్య ఉపల గోత్రోద్భవాయ. మీ ఆయన పేరు పేరమ్మ?
రాజేంద్ర.
వస్తుంది చల్లు. కొంచెం కొంచెం బాగా చల్ల. రాజేంద్ర నామధేయస్య ధర్మపత్ని. నీ పేరమ్మ?
కుంకుమ.
రమ్య.
రమ్య నామధేయ. బొట్టు పెట్టు మంచిగా. కొంచెం
రెండు చేతులతో తీసుకోవాలి.
కరెక్టే పట్టుకుందా మా ఏమంటారు? సహ కుటుంబస్యాక్షేమ హనుమద్వంజనేశన ప్రాప్తిరస్తు స్వామివారి కరుణాకటాక్ష ఫలసిద్ధ్యర్థం యంత్రరాజ మహాయంత్ర దేవతా పూజాంతక చిన్న రాయి
పోతే ఎంత వస్తుంది?
బొట్టు పెట్టు పంతులు పెట్టిన దగ్గర.
కుంకుమ ఇటు ముఖ్యమంత్రి రాయి అంతే
అయ్యా, ఆమె పెడితే అది ఇస్తారు కదా, కుంకుమ పెట్టి మధ్యలో.
అంతే. ఎక్కువ తక్కువ పూయకు అనుకుని బండి ఎక్కుతున్నా.
అప్పుడు Bye bye.
బాయ్.
Bye. ఒక ఫోటో తీసుకున్నా.
పంతులు ఫోటో
రాస్తాడు వాళ్ళు అంతే.
అంతే, రాసాడు రాసాడు. స్వస్తిక్.
కవర్ ఏం లేవు, కవర్ రైలా.
ఇగో ఎన్నుకుంది రెడీగా.
ఓంకారం ఆంజనేయ స్వామి ఓంకారం.
ఇటు రమ్య.
హనుమానంజన వాయుపుత్ర మహాబలః రామేష్టః ఫల్గుణసఖः వింగాక్షో మధువిక్రమः ఉదతిక్రమస్వాప్తి సిద్ధార్థక వినాశకः.
ఏ ఈడ జోకి ఇంకా సినిమా బండి పూజ చేస్తుంటే కోతి దండ వస్తుంది బండి మీద.
ఇది ఒక్కడు చాలు. లక్ష్మణ ప్రాణదాతా దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాన్ ఆటోగ్యర
auto gear.
Auto gear.
ద్వాదశైతాన్ నామాని రిబ్బని అమ్మ.
రిబ్బన్.
రిబ్బన్ మామ రిబ్బన్.
రైట్. ద్వాదశైతాన్ నామాని కపీంద్ర సహరాణే ద్వాపః కాలపఠేన యాత్రా కాల విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయర్భవేత్ బలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా సుగ్రీవం రాఘవేన అభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య ఇష్టకర్మణః hanuman. రెండు పూలు ఉన్నాయి, విడి పూలు.
ఉన్నాయి బోలి కుల్ల పూలు.
పూలు పూలు అక్క అక్క పూలు కుల్ల పూలు.
సైన్యానాం ఉత్తమాం తత్పరిహ ఇంద్రరాజాయ మహేంద్రాయ
లోపల అవి పూలదండలు ఉన్నాయి.
కుల్ల అట్లా లేవది, ఇక్కడ తాళం పెట్టాలి.
అన్ని తలాలు
ఆగరా, నేను
తాళం పెట్టాలి.
వద్దు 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 వద్దు.
ఇస్తా కదా.
ఇది పెడితే లేస్తుంది, అప్పుడు లేదు.
స్టార్టింగ్ ఏమిటో తల
తాళం పెట్టకుండా సరే జస్ట్ ఇటు పెట్టి తింటే లేస్తుంది.
జల్దీ
లేపాలా?
లేప్పుడు కదా వెనక జరగాలి.
వెనక గేర్.
జరగదు. నేను చూస్తున్నా. రైట్.
ఒక ఫోటో తీసుకోరు పంతులు.
ఆన్ అయింది ఇప్పుడు బండి, అందుకే వచ్చింది.
ఏ కొడతారు రెండు పూలు.
అయ్యో అన్న పూలు.
లక్ష వద్ద బండి స్టార్ట్ అవుతుంది కదా. అంతే.
క్లచ్ ఉండదు దీనికి, బ్రేకే.
ఇప్పుడు వెనక తెచ్చినావు
బ్రేక్ మీద బండి ఎట్లా స్టార్ట్ అవుతుంది మరి?
డైరెక్ట్ ఆటోమేటిక్.
బ్రేక్ అంతే, డైరెక్ట్ ఆటో. క్లచ్ ఏముండదు ఇక.
క్లచ్ కూడా ఏముండదు.
దీని సంగతి తెలియదు నాకు అసలు. నాకు ఈ ఆటో గేర్ సంగతి తెలియదు.
మరి అదే
నూనె నడుపుతావు అట్లనే ఇది.
మూమెంట్ అయితేనే ఉండదు. తల చేసి వెళ్ళిపోవటంగా స్టార్ట్ అవుతుంది.
ఇంకా రెండు ఉన్నాయి, ఐదు పెట్టింది.
ఇంద్రరాజాయ మహేంద్రాయ క్రాంక్రింగ్ ఇంకొక పువ్వు.
ఇది ఇచ్చిర్రు రెండు.
వస్తుంది.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
పీకరి మన ఆడ దగ్గర పెట్టకూడదు, వాళ్ళు పీకేస్తారు వాళ్ళు ఎట్లయినా.
ఆంజనేయాయ ఆంజనేయ మహావీర hanuman
పీకేస్తారు దూరం.
దూరం పెట్టరు జర, ఈడ పెట్టకూడదు పిల్లలు అవి.
మార్తాండ లక్ష్మణ పర విద్యా పరిహార పరశివ శ్రీ భీమాసేన సహాయ తలచి చూపిస్తాం మన దూరంలో చూడగలం.
మరి నా కవర్నే చూస్తున్నాయి ఇంకో పని.
దొరలాకేం కాదు కదా.
అంతే.
అస్సలు కాదు అది.
తలచి అన్న బయట
నాదే
బయటనే తాళం ఉండదు దానికి.
తాళం ఉండదు.
ఇది ఆటో గేర్ సంగతి ఏం అస్సలు తెలియదు. సద్గుణ సంపూర్ణ కరుణాకటాక్ష
అలా కొంచెం నీళ్ళు.
డోర్.
యంత్రరాజ మహా.
యంత్రదేవతా పూజ నిఖిలేశ్వర సంపూర్ణ వేదన నివారణార్థం శుద్ధాద విశేష సమయే చూసుకుంటూ పక్కన పోతాం. గంటే ఘంటాయ విద్మహే మహాఘంటాయ రాజపురపన్న గంట ప్రచోదయాత్. శ్రీరామదూతాయ మహాదేవ. బండపోసంపల్లి, బండపోసంపల్లి గ్రామ స్వామివారి కరుణాకటాక్ష జీడిగింజలు దండ, నిమ్మకాయలు దండి. నరదృష్టి నరదోష నేత్రదోష నిష్ఫలపరంతు విధానేన యంత్రరాజ మహాయంత్ర పూజాంచ ప్రథమ వాహనేన సంపూర్ణ ప్రజాపతి దర్శన ప్రాప్తిరస్తు. శ్రీ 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 ఆనందేశ్వర స్వామి కటాక్ష. సంతోషంగా చేస్తున్నాం కదా, పైసలు ఖర్చు అని అంటలేవు కదా అను.
పైసలు ఖర్చు అంటే సంతోషంగా.
కష్టాలు ఉంటాయి కదా మామూలుగా అంటే వస్తుంటాయి కదా. యంత్రరాజాయ మహాయంత్రాయ. ఇంకెవరైనా గర్భవతులు ఉన్నారా? మమ సంపూర్ణ శీఘ్రమేవ ప్రజాపతి
అను
ప్రజాపతి దర్శన ప్రాప్త్యర్థం యంత్రరాజ మహాయంత్ర పూజాంచ కరిష్యే.
దర్శన ప్రాప్త్యర్థం యంత్రరాజ మహాయంత్ర పూజాంచ కరిష్యే. నిఖిలేశ్వర ఆనంద దర్శన ప్రాప్తిరస్తు.
నిఖిలేశ్వర ఆనంద ప్రాప్తిరస్తు.
మమ వాహన అర్జునగమ సంపూర్ణ కటాక్షేణ యంత్రరాజ మహాయంత్ర ఉష్ణోదక సంపూర్ణ దర్శన ప్రాప్తిరస్తు.
మమ వాహన సంపూర్ణ కటాక్ష యంత్రరాజ మహాయంత్ర విష్ణోదక సంపూర్ణ ప్రాప్తిరస్తు.
ఆనందేశ్వర కటాక్షేణ వేదన నివారణార్థం
ఆనందేశ్వర కటాక్షేణ వేదన నివారణార్థం
శివ వీడియో దీపు అన్న వస్తాడు.
వాహనస్య సకల శత్రుపలాయన గండపీడ నివారణ.
వాహనస్య సకల శత్రుబలాయ నివారణ.
శ్రీరామ రామ రామేత్రమే
సీత.
యంత్రరాజాయ విద్మహే మహాయంత్రాయ ధీమహి తన్నో ఇంద్ర ప్రచోదయాత్. కర్పూరం కింద నీళ్ళపోతుంది. ప్రజారామచంద్ర భగవానికి జై. కొట్టు.
ఏ కొట్టు.
ఇదం ఫలం ధైర్య ఆనంద దర్శన ప్రాప్తిరస్తు.
కొట్టాను కొట్టాను.
9 అయిన తర్వాత చరణ్ వస్తున్నాను. 9 అయినా పూజ
ఫోన్
అయినా 9
కొట్టుడు ఆలస్యం అంతే.
రాగానే కాలు మొక్కి సపరేట్.
తెలుసు కదా కొట్టే టైం,
మొక్కలు తీసలేదు.
కొట్టే టైం తెలుసు కదా.
కింద ఉంది ఒకటి ఆల్రెడీ. ఇంకా కొబ్బరికాయ
ఇది ఉంచుదామా?
పూలదండి పెద్ద
తీసేద్దామా? పెద్ద
పూలదండ రేపు, ఇంకో దండ రేపు, గులాబ్ కలర్.
లోపల ఉంది.
లోపల గులాబ్ పూలు ఉందండి.
ఇప్పుడు ఇస్తాం.
నిన్న షోరూమ్
నైట్ వేసాం.
సరే సార్, షోరూమ్లో అవి లెక్కకు రావి. ఈరోజు
తెచ్చినాం.
తెచ్చిన మళ్ళీ దండ.
ఏడు వచ్చిన
ఏం సీట్ అమ్మరు
లేదా అయిపోయినాయి.
లడ్డు వస్తుంది.
ఇగో ఇగో
మహాబల ఊపు మంచిగా చేసి గట్టిగా సాకబెట్టాలి.
వేస్తే కిందికి వెళ్ళిపోతుంది,
లక్ష్మణ చేయి పెట్టు బాటిల్ మొత్తం
కిందికి వెళ్ళిపోతుంది.
డాడీ
ఏం కాదు.
బాటిల్ అలవాటు ఉండాలి.
ఏ నీకేమైతుంది?
ఉండండి ఉండండి ఉండండి, తర్వాత మీదికి పెడదాం.
లక్ష్మణస్య మహాబలః బ్యానెట్ వేసి పెడదాం.
బాండ్ మీద ఆగదు, వెళ్ళిపోదు గాలి కట్టడాలి.
బ్యానెట్ అయినా కట్టైనా
మీద
బ్యానెట్ పడదు.
బాండ్ పడుతుంది.
మొత్తం గిట్ల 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 రంధ్రం చేయి.
ఇగో గిరాన్ చేయాలి, ఇగో గిరాన్ చేసి
ఓకే, గిట్ల చేయి, గిట్ల చేసి ఇలా ఇలా ఉట్టేసి అయిపోతుంది.
దీనికి వెళ్ళలేకపోతే బాబు ఇగో ఈడుందుడు ఆడకడ కాదు కాదానికి కాదానికి
బ్యానెట్ తీసుకో. దానికి వేసేసి గట్టి కొట్టుకుంటే అదే ఉంటుంది.
తీయాలా?
అనువహం పరిహరం పరిహారం దుస్వప్నం దుస్సుకృతం దుషి సత్యం దుస్సత్యం సద్య కుర్మనారాయణ పవిత్రపతే రేవన్నో కాబట్టి అది పడదు.
అట్లా
చూస్తా ఎర్ర లోపల తీసుకున్నా అంటే
బాగా కూర్చున్నప్పుడు ఇక్కడే కాదు, ఆమె లోపల ఉండాలి.
ఇది పడతలే, ఇది
వదిలే వదిలే ఇలానా?
100 రూపాయలు
అనిల్ అన్న రూపాయి లేదన్న, అన్న రూపాయి లేదా?
మనం ఇక వచ్చిన ఇచ్చేద్దాం. దానం ఇచ్చిన దృష్టి నరదోష నేత్ర దర్శన విఘ్నేశ్వర అరణేశ్వర ఆనందేశ్వర వెంకటేశ్వర పుత్ర సంపూర్ణ వేదన నివారణార్థం కృష్ణార్పణం సమర్పయామి.
నరదిష్టి నరదోష నేతన విఘ్నేశ్వర అరణేశ్వర ఆనందేశ్వర వెంకటేశ్వర సంపూర్ణ వేదన నివారణార్థం.
అటు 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 ఇటు నుంచి అటు రాదు,
అటు ఉత్తరార్ధ పూర్వార్ధ ఇక్కడ కింది
ఏ కాదు.
ఇటు అట్లా అట్లా అట్లా
కింది కింద అవుతుంది, మీది అటు. ఉత్తరార్ధ పూర్వార్ధే జుహోతే దృష్టిదోష శల్యదోషాది సకల పీడా నివారణ వస్తుమనుడవన్.
ఇది కట్టకపోతే పంతులు
మహాసోత్యస్య జన్మ పీడ నివారణ అనంతపన్న ధైర్య ఆనంద
ఆడ పైన కొంచెం నిమ్మకాయలు
దాన్ని మీ పిల్లలకి సెట్ చేయమని అది ఎక్కడ వేస్తున్నావు అని వాడిని అడిగి ఇది ఎక్కడ కడుతున్నా మేము మామూలుగా పంతులు నమస్తే కట్టొచ్చు.
ఇక్కడ కట్టేసి
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ పడుతుంది రైట్ హ్యాండ్.
దీనికి లేకపోతే పైన దాని
ఆనందేశ్వర భగవాన్ ఆనందవైర దక్షిణ
మామకు చెప్తా ఒకసారి, మామకు చెప్తా మధ్యలో ఒకసారి చేద్దాం,
అన్నదానం చేద్దామంటుండు అల్లుడు ఒకరోజు
చేద్దామంట,
ఒక మంగళవారం చేద్దాం.
వచ్చేటప్పుడు ఏంటంటే సామాన్ 5, 6 బెటర్ మంచి ఏంటంటే పూట ఉంటుంది.
చేద్దాం పంతులు.
0808085 1.
నీకు ఫోన్ చేస్తే నీకు
దిమ్మొస్తుంది.
నిమ్మ లైటింగ్ తగ్గి
శివకడి.